అందరికీ నమస్కారం. ఒక రకంగా చెప్పాలంటే షుగర్ వ్యాధితోని బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప, ఒక మంచి వార్త RCM సంస్థ అందించింది. ఎందుకంటే అనేక మందిని చూస్తూ ఉన్నాం, RCM distributors కావచ్చు, అంటే అసోసియేట్ బయర్స్, టీమ్ లీడర్స్, చుట్టుపక్కల అనేక మంది కూడా మధుమేహ వ్యాధితో బాధపడే వాళ్ళని చూస్తూ ఉన్నాం. అలాంటి సందర్భంలో కూడా మరి వారికి ఒక రకంగా చెప్పాలంటే 100% షుగర్ని నియంత్రించడానికి, షుగర్ని కంట్రోల్ చేయడానికి, ఆ షుగర్ వ్యాధి నుంచి విముక్తి చేయడానికి ఉద్దేశించబడినటువంటి ప్రొడక్ట్ అనేది ఆయుర్వేద పద్ధతిలో, ఆయుర్వేద విధానంలో కూడా త్రికార మధు సన్యం రాస్ ఈ ఉత్పత్తి యొక్క పేరు. సో దీంట్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి మిశ్రమాలు ఉంటాయి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనేటువంటి విషయానికి వచ్చేసరికి ఇందులో కలిపినటువంటి మిశ్రమాలు ఆయుర్వేద మూలికలు ఏమున్నాయంటే అలవేరా ఉంది. సో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలవేరా, ఆమ్లా అంటే ఉసిరికాయ, గిలోయ్, గుర్మర్, కరేలా, జామున్, మేతి అంటే మెంతులు, తులసి. సో ఈ విధంగా 12 రకాల వనమూలికల యొక్క మిశ్రమం మనకు ఒక టానిక్ రూపంలో వచ్చింది. ఈ టానిక్ అనేది దీన్ని ఎలా ఉపయోగించాలంటే ఉదయం పూట భోజనానికి ముందు ఒక 30 ml గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని, అంటే ఒక 100 ml గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని తాగాలి. సాయంత్రం భోజనానికి ముందు కూడా సేమ్ 30 ml గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవాలి. దీన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే యాక్చువల్గా షుగర్ ఏ విధంగా వస్తుంది, క్లోమగ్రంథి అనేది సరిగ్గా పనిచేయకపోయినప్పుడు ఇన్సులిన్స్ ఉత్పత్తి కాకుండా ఉత్పత్తి అయినటువంటి ఇన్సులిన్స్ సక్రమంగా ప్రతి కణజాలానికి అందించడం వైఫల్యం చెందినప్పుడు కూడా డయాబెటీస్గా మారుతూ ఉంది. మరి అలాంటి సందర్భంలో ఈ ప్రోడక్ట్ ఏదైతే ఈ టానిక్ తాగడం వల్ల జీవక్రియలన్నీ కూడా సక్రమంగా సమతుల్యంగా జరగడానికి ఉపయోగపడుతుంది. అదే సేమ్ టైంలో దీంతో పాటు ముఖ్యమైన ఉపయోగం ఏంటంటే బలమైనటువంటి రోగ నిరోధక వ్యవస్థకి ఇది బలోపేతం చేస్తుంది. సో అంటే శరీరంలో ఉన్నటువంటి అన్ని ఆర్గానికి కూడా ఉపయోగించే విధంగా, లాభం చేసే విధంగా, సంపూర్ణంగా ఆరోగ్యవంతంగా ఉంచడానికి కావాల్సినటువంటి ఏదైతే రోగ నిరోధక వ్యవస్థ అంటున్నామో అలాంటి రోగ నిరోధక వ్యవస్థను బలపరుస్తూ మరి షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తూ నియంత్రించేటువంటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ మంచి ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ మీద RCM associate buyer, team leaders అందరూ కూడా ఒక లిస్ట్ అప్ చేసి షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా తెలియజెప్పినట్టయితే వారు కూడా ఈ షుగర్ వ్యాధి నుంచి విముక్తి కలిగి ఆ షుగర్ వ్యాధి వల్ల కలిగేటువంటి అనేక ఇబ్బందుల నుంచి బయటపడి సాధారణమైనటువంటి జీవితం గడపడానికి ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్ తీసుకొచ్చినందుకు RCM సంస్థ కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తూ జై RCM.